Nandyal జిల్లా గడివేముల మండలం తెలుగు ప్రభా పత్రికలో విధులు నిర్వహిస్తున్న జర్నలిస్టు మహబూబా బాషా ఆకస్మిక మృతి జర్నలిజానికి తీరని లోటు అని యునైటెడ్ జర్నలిస్టు ఫోరం అధ్యక్ష కార్యదర్శులు నీలం సత్యనారాయణ, బి చిన్న రామాంజనేయులు అభిప్రాయం వ్యక్తం చేశారు. సోమవారం మహబూబ్ బాషా మృతి సందర్భంగా కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం సమాచార శాఖ భవన్ వద్ద యునైటెడ్ జర్నలిస్టు ఫోరం ఆధ్వర్యంలో సంతాప సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మహబూబ్ బాషా చిత్రపటానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అధ్యక్ష కార్యదర్శులు నీలం సత్యనారాయణ, బి చిన్న రామాంజనేయులు మాట్లాడుతూ మహబూబ్ బాషా పలు సంస్థల్లో పాత్రికేయుడుగా పనిచేసినట్లు చెప్పారు. మండలంలోని ప్రజలు సమస్యల పరిష్కారం కోసం అలాగే జర్నలిస్టు సంఘం ద్వారా జర్నలిస్టుల హక్కుల సాధనకు ఆయన చేసిన కృషిని కొనియాడారు. మెహబూబ్ బాషాకు కుమారుడు, కుమార్తె ఉన్నట్లు చెప్పారు. కావున అతని కుటుంబానికి ప్రభుత్వ పథకాలను న్యాయంగా అందించి కుటుంబానికి అండగా నిలవాలని కోరారు. భవిష్యత్తులో యునైటెడ్ జర్నలిస్టు ఫోరం ఆధ్వర్యంలో మెహబూబ్ బాషా ఆశయ సాధనకు ముందుకెళ్తామని అన్నారు. అంతేకాకుండా ప్రస్తుత పరిస్థితుల్లో జర్నలిస్టులు తమ హక్కుల సాధనకు చైతన్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో యునైటెడ్ జర్నలిస్టు ఫోరం కమిటీ బృందం V Vijay Kumar, M R V Karan, Lakshmana, M Lokesh, U Rajasekhar, G Sekhar, Y V Reddy, S M D Asif, Kishore, V Janardhan, S K Madhu, D Sanjeevaiah, P Nagendrudu, P Venkataswamy పాత్రికేయులు పాల్గొన్నారు.
ఒక భార్య, ఒక కూతురు, ఒక కుమారుడు మాత్రం ఉన్నారు. పిల్లలు ఇద్దరు డిగ్రీ ఒకరు, ఇంటర్మీడియట్ ఒకరు చదువుతున్నారు. మధ్యతరగతి, బిలో మధ్యతరగతి కుటుంబము. ఇంకా వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాల్సిన వయసులో అతను హఠాన్మరణించిన కుటుంబము చాలా విషాద వదనంలో ఉన్నారు. అలాగే వృత్తిపరంగా మహబూబ్ బాషా గారు సంఘజీవి అని చెప్పవలేను. ఎన్ని సంఘాలు ఉన్నాను కూడా మండలం వరకు అందరు కలిసికట్టు పనిచేయాలనే వాదన వినిపించేవాడు. అలాంటి మహబూబ్ బాషా మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అతను అందరినీ ఐక్యత పరుసు, జర్నలిస్టుల మధ్యలో ఎలాంటి తేడాలున్నా పొరపచ్చాలున్నా దాన్ని సమసిపోయి అందరూ కలిసికట్టుగా ఏకతాటిపై రావాలనే నినాదంతో పనిచేసే వ్యక్తిగా మహబూబ్ బాషా పేరు గడించాడు. అతని ఆశయాలను మనమందరం మున్ముందు భవిష్యత్తు తీసుకుపోవాలని, అతని లేని లోటును మనము ఎవరము తీర్చలేకపోయినా దాన్ని వంతు ఆశయ సాధనలో ముందుకు పోవడమే మనం అందరికి ఇచ్చే ఘనమైన నివాళి అని తెలుస్తా. నేను Neelam Satyanarayana, United Journalist Forum president.
Comrades, ఈరోజు మహబూబ్ బాషా అకాల మృతం మృతి మనకు తీరని లోటు. మహబూబ్ బాషా జర్నలిస్ట్ వృత్తిని ప్రాణంగా ప్రేమించే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు భౌతికంగా మనకు దూరం కావడం చాలా బాధేస్తుంది. ఆయన జ్ఞాపకాలు మాత్రం మన వెన్నంటే ఉంటాయి. అయితే ఆయన ఆశయాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇకపోతే పేదరికం నుంచి ఇచ్చిన ఆ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి ఏ ఏ మన యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం డిమాండ్ చేస్తుంది. ప్రధానంగా ప్రభుత్వ ప్రభుత్వం నుంచి ఏవైతే పథకాలు రావాలనో ఆ కుటుంబానికి అందించాలని. బిలో ప్రావర్టీ ఉన్నాడు కాబట్టి ఆయనకు రేషన్ కార్డు ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి జర్నలిస్ట్ పరంగా కూడా వృత్తిపరంగా కూడా ఆయన సేవలు అందించాడు కాబట్టి వీటిని అన్నింటిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఆ కుటుంబానికి అందించాల్సిన పథకాలన్నీ వర్తింపచేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. అదే భాగంగా ఆయన పథకాలు అందే అందే వరకు కూడా శక్తి వంచన లేకుండా మా సంఘం కృషి చేస్తుంది. ఏ, ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలి- తెలియజేస్తున్నాను. నా పేరు చిన్నరామంజనేయులు, యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం జిల్లా కార్యదర్శి. Thank you.